కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ విలువలు. రచయిత భూషణం గారు. శ్రీకాకుళ గిరిజన సాయుధ పోరాటంతో సజీవ సంబంధం ఏర్పరచుకుని వారి జీవితాలకు అక్షర రూపం కల్పించిన తొలి తెలుగు రచయిత భూషణం. పూర్తి పేరు బోనం నాగభూషణం. వీరి తొలి కథ చిత్రగుప్త అనే పత్రికలో అచ్చయింది. తర్వాత భూషణం, శూలపాణి అనే కలం పేర్లతో రచనలు చేశారు. వృత్తిరీత్యా ఉపాధ్యాయులు. పంతొమ్మిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దాకా ఉపాధ్యాయ ఉద్యమంలో సమితి సంఘ సెక్రటరీగా, జిల్లా కౌన్సిలర్గా, రాష్ట్ర కౌన్సిలర్గా, శ్రీకాకుళం జిల్లా సంఘం అధ్యక్షునిగా, ఉపాధ్యాయ పత్రిక సంపాదక వర్గ సభ్యునిగా పలు బాధ్యతలు నిర్వహించారు. వీరి కథలు ఏది సత్యం ఏదసత్యం, న్యాయం, అడవంటుకుంది, భూషణం కథలు, కొత్తగాలి, కొండగాలి కొన్ని కథలు అనే సంపుటాలుగా వెలువడ్డాయి. నవల కొండగాలి. ఇక ప్రస్తుత కథ విలువలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చి నెల ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి భూషణం గారి విలువలు. దసరా వెన్నెల దర్జాగా కొండల మీద వెలుగుతోంది. అడవి తరిగిపోయినా అందాలు తరగని ఆ ప్రాంతం ఆహ్లాదకరంగా ఉంది. రోడ్లు పడినా, లారీలు, బస్సులు, జీపులు, కార్లు తిరిగినా నా అందం నాదే అన్న ధీమాగా అడవి అలంకరించుకుని అలరారుతోంది. వెన్నెల్లో మంచాలు వేసుకుని వెన్నెల వన్నెల్ని, అడవి అందాల ఆనందాన్ని అనుభవించి అడవి మధ్య ఊరి ఆడా మగ ఆదమరిచి హాయిగా నిద్రపోతున్నారు. అడవి జీవితం అదెన్ని కుదుపులో, ఎందరో మరెందరో ఇంకెందరో అడవిని ఆక్రమించడానికి ఎన్ని యుక్తులో, మరెన్ని కుయుక్తులో, ఇంకెన్ని కుట్రలో కుహకాలో. అప్పుడు అడవి ఒక్కోసారి ఆక్రోశించింది. అప్పుడు అడవి అనేకసార్లు అంటుకుని మండింది. అప్పుడు కొండగాలి పెను ప్రళయంగా వీచి ఊపేసింది.
ఆనాడు అడవి నిట్టూర్పులు అడవిగా విడిచింది. అయినా కొండలు కొండల్లాగే నిండుగా ఉన్నాయి. కొండ జీవితాలు కొండెక్కిపోలేదు. కొండల అందం ఆనందం కొండల్లాగే తలెత్తుకుని నిలబడి నిలిచి ఉన్నాయి. అడవి ధర్మం అడవిలో అంతర్లీనంగా ఉండి అడవి మనుషుల ఐశ్వర్యాన్ని అదెవరుగాని ఎంతవారుగాని ఏమీ చెయ్యలేరుగాక చెయ్యలేరని చాటి చెప్పి చూపించినట్టుగా ఉంది. ఇదంతా ఇలా ఈ విధంగా ఆలోచిస్తున్నాడా అన్నట్టుగా ఊరి చివర ఒడిసె రూపతో దడికట్టిన గుడిసె ముందర జీలుగు చెట్టు కింద మంచం వేసుకుని వయసు మళ్ళిన ముసలివాడు కూర్చుని ఉన్నాడు. ఎదట వెన్నెల్లో వేసిన మంచం మీద కూర్చుని ముసలమ్మ ముసలివాణ్ణి చూస్తోంది. ముసలమ్మ పక్కన ఇరవై ఏళ్ల పడుచుపిల్ల పల్లపు మృదువు బట్టల్లో ముచ్చటగా ముడుచుకుని పడుకుని ఉంది. కొండల వైపు కొండల వెన్నెల వైపు చూస్తున్న ముసలివాణ్ణి కదపడానికా అన్నట్టు ముసలమ్మ, దిక్కులు చూసుకొని కూకోవడమే గాని పండుక్కి ఎర్రంటిగల ఎవరికిస్తావన్నది ఎప్పటికీ తేల్సేవు కాదు కదా అని అడిగింది. ముసలివాడు పలకలేదు. ముసలమ్మకు చిరాకనిపించింది. పండించుకొని వస్తున్నాను, నువ్వు నీ తిరుగులు తిరిగినావు, నువ్వు వదిలేసిన గెడ్డజొల్లనే కనిపెట్టుకొని కాసుకొని ఉన్నాను. ఎన్ని రంగుల పూలు వెళ్ళిపోనాయి, కన్నెత్తి చూడకుండా నిలబడిపోనాను. నువ్వు తిరిగి వచ్చినావు, తిరిగొచ్చి ఏడ్చేసినావు. గురువు చెప్పిన బుద్ధులన్నీ గెడ్డలు కలిపేసి గెంజి ఎంబలి మానేసి అది గదే పనిగా సారా తాగి తిప్పలు పెట్టినావు. తిరిగి నిన్ను మనిషి చేసేసరికి అంతా అయిపోయి ఇలాగైపోనాను అంది. ముసలివాడు ముసలమ్మను చూశాడు. వెన్నెల్లో గుమ్మడి పండులా కనిపిస్తున్న ముసలమ్మను ముట్టుకుని ముద్దు చేయడానికి లేవబోయి ముసలమ్మ పక్కన పడుకున్న పడుచుపిల్లను చూసి ముద్దు చేసే ప్రయత్నం విరమించుకున్నాడు. అయినా ముసలమ్మను మరోసారి ముచ్చటగా చూసి, ఎలాగైపోనాను ఇదైపోతున్నావు, గుమ్మడి పండులా గుమ్ముగున్నావు, మరి నానే వదిలిపోనాను, చూడుమి జుత్తంతా పండిపోయి ముఖం మాడిపోయి ముడుసుకుపోనది అన్నాడు. ముసలమ్మ గుమ్మడి పండు అన్న మాట వినేసరికి ఆకాశపు వెన్నెల్లోకి చూస్తూ ఆలోచనల్లోకి వెళ్ళిపోయింది. ముప్పై ఏళ్ల కిందట పోడు పంటల కాపు కోసం వెన్నెల్లో కొండలెక్కడం, కొండ మేకల్ని అడవి పందుల్ని అదలించడం, గెడ్డల్లో స్నానాలాడడం, అడవి పూలు ఏరు తెచ్చుకుని అడవి గెంతులు గెంతడం. అప్పుడొచ్చాడు గురువు. ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికీ తెలీదు. చదువు చెబుతానని పిల్లల్ని పిలిచాడు. బోసి మొలలతో దిశబోడిగా ఉన్న పిల్లలకు గోచీలు కట్టించాడు. పళ్ళు తోముకోవడం కూడా తెలియని పిల్లలకి గెడ్డ దగ్గరకు తీసుకువెళ్ళి పళ్ళు అతనే తోమి స్నానం చేయించడం చూసి మొదట అడవి ఆశ్చర్యపోయింది. ఆ తరువాత గురువు ఆ ఊరి పిల్లనే పెళ్లి చేసుకుంటున్నాడని తెలుసుకుని ఆ ప్రాంతం ప్రాంతం కొండగూడలన్నీ కదిలి వెళ్తుండగా తను కలిసి వెళ్ళింది.
గురువు పెళ్లి చూడ్డానికి వచ్చిన సవరగూడ కుర్రాడొకడు పెళ్లి చూడకుండా తననే చూస్తూ సైగ చేశాడు. తను తప్పించుకుంటూ తిరుగుతుండగా ఒడుపుగా చేపట్టుకుని పది మంది నుండి పక్కకు లాగేసి, గుమ్మడి పండులాగా ఉన్నావు రాయేగుంట అని భుజం మీద చేయి వేశాడు. అంతే, తన గూడ సవర్లు అది చూశారు. ఇక తగువుకు దిగిపోయారు. గురువు కలగజేసుకుని అల్లరాపేసి ఇద్దరినీ కలిపి ఇంటివారిని చేశాడు. అలా కలిసి ఒక ఇంటివారైనప్పుడు పోడు పంటల్లో, గెడ్డజొలల్లో, విప్పతోటల్లో, ఎండల్లో, వానల్లో, చల్లని చలిలో ఎన్నెన్ని వెచ్చని ఆటలు, మరెన్ని తీయని పాటలు, పకపకమని నవ్వుల పరుగులు, అవన్నీ ఆ సంగతులన్నీ ముసలమ్మకు వెచ్చని జ్ఞాపకాల్ని వెన్నెలుగా తెచ్చాయి. గుమ్మడి పండు లాంటి ఆనాటి గుంట ఇప్పుడు ముసలి గుమ్మడి పండు అయింది. అలా ఆ జ్ఞాపకాల్లోంచి ఆకాశపు అడవి వెన్నెల్ని చూసి చూసి ముసలివాణ్ణి చూసింది. అతను నిద్రపోతున్నాడు. ముసలి గుమ్మడి నిద్రపోతున్న ముసలివాణ్ణి మరోసారి ముచ్చటగా చూసి తనలో తనే నవ్వుకొని పక్కన పడుకున్న పడుచుపిల్లను కుదుపుతూ, అటేరు జరిగే నాన్నెక్కడ తొంగోవాలా అంది. పడుచుపిల్ల నిద్రమత్తుగా లేచి, మా పక్కన జాగా ఉంది, అక్కడ తొంగో అత్తా అంటూ నిద్ర నవ్వు నవ్వింది. ముసలి గుమ్మడి ముఖం వెన్నెలంత వెలుగు వెలిగి నవ్వుతూ, ఈ కాలం గుంటమొండలు మా సెడ్డ కానులు అంటూ పడుచుపిల్లను పక్కకు తోసి చోటు చేసుకుని పడుకుంది. ఆ ఉదయం అడవిలో ఎండ అడవిని ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తోంది. అడవి మధ్య ఊరు హడావుడిగా ఉంది. అడవిలో ఊరి ఆడామగ చిత్రం చూస్తున్నట్టు చూస్తున్నారు. కారులో వచ్చిన ఒక తెల్లబట్టల కుర్రాడు కొత్తగా తీయించిన బోర్వెల్ చుట్టూ పేరుకొని పరుగులతో లుకలుకలాడుతున్న బురదని పారతో తీసి దూరంగా పారబోస్తున్నాడు. మరికొన్ని జీపుల్లో వచ్చిన వాళ్ళు మరింత హడావుడి పడిపోతూ అతని చేతిలోని పారను తీసుకునేందుకు భయపడుతూ ప్రయత్నిస్తున్నారు. ఆయన వారికి అవకాశం ఇవ్వకుండా, శుభ్రం చేయని నీరు తాగితే రోగాలు వస్తాయని మీకు ఎప్పటికి తెలుస్తుంది? తాగే నీటి చుట్టూ ఈ బురదేంటి? మీరంతా ఏం చేస్తున్నారు అని ఉద్యోగుల్ని ఊరి వాళ్ళని కలిపి తిట్టాడు. ఊరి జనంతో పాటు ముసలివాడు, ముసలిగుమ్మడి, పడుచుపిల్ల ఈ వింత చూస్తున్నారు. అలా చూస్తున్న ముసలిగుమ్మడికి అలనాడు తన ఊరి పిల్లలకి శుభ్రం నేర్పించిన గురువు గుర్తుకొచ్చాడు. అలా అతన్నే చూస్తూ ముసలివాడితో, చూసినావా ఆ బావుని అని అడిగింది. ముసలివాడు సమాధానం చెప్పేలోగా శుభ్రం చేసిన బాబు చుట్టూ చేరిన జనంలో కొందరు, బావు మాకు లోన్లు, బావు మాకు గేదెలు, బావు మాకు ఆసుపత్రి, బావు మాకు మాకు గో గోల గగ్గోలు. అది చూసిన ముసలివాడు ముసలిగుమ్మడికి సమాధానం చెప్పకుండా ఛట్ పదస్ అని గుంపు నుండి తప్పుకుని నడిచాడు. మారుమాట లేకుండా ముసలిగుమ్మడి పడుచుపిల్ల అతన్ని అనుసరించారు. వారు అలా నడిచి ఊరు దాటి ఎర్రకంచెమ్మ కొండ పక్కవాళ్ళలోనికి దిగిపోయి గెడ్డజొల చేరుకున్నారు. ఎండ ఎలా ఉన్నా చక్కని నీడ, చల్లని గాలి, పారుతున్న సెలయేటి గలగలలు, రకరకాల ఆకులతో చెట్లు, లతలు విరబూసిన పూలు చూసి పడుచుపిల్ల పడుచు గెంతులు గెంతుతూ అదేటి మావా, ఇదేటి మావా అని అడుగుతోంది. అలా అడుగుతూ గెడ్డ పక్కనున్న లోయ ఇరుకునగల అరటి చెట్టుకున్న అరటిగెలను చూసి ఆశ్చర్యపోయింది. అరటిగెల ఎరుపుగా అంతలేసి కాయలతో నవనవలాడుతోంది. అది ఇచ్చి మావా, మా ఊరు ఎట్టుకెళ్తాను అంది. ముసలిగుమ్మడి ఆ మాట విని తెయ్యమని గెంతింది. ఇచ్చి ఇచ్చి ముద్దులు కోళ్ళు మూతి పట్టదు, తిని బొలుస్తుంది, అందుకే నటు పారొస్తావు మావా మావా అని వెటకారం చేసింది. పడుచుపిల్ల పరాచికంగా, అత్తకు తినిపించి మావా, అంతుంది కదా, మరింత అయిపోయి మా మూతలు ఎరగబడొస్తుంది అంది. దానికి ముసలిగుమ్మడి మూతి మూడు వంకరలు తిప్పి, చదివేసినావని గొప్పైపోయి గోడెక్కిపోకే పిల్ల, ఆంటికెలా ఒట్టుకెళ్ళిపోతావో మీ మావనే ఎత్తుకెళ్ళిపోతావో అది గది నీ ఇష్టం, నాకేల మధ్యన అంది. చదివిన పడుచుపిల్ల మరింత సరదాగా, జావ జావైపోయిన మామ నాకెందుకు, నువ్వే ఎత్తుకొని ఎగరేసుకుని ముద్దులాడేసుకో అంటూ అత్తకు అందకుండా మావ పక్కకి పరుగెత్తిపోయింది. అత్తిరిగ్గు ఉంటమొండా అన్న ముసలిగుమ్మడి పడుచుపిల్ల పరుగు చూసి ముసిముసి నవ్వింది. ముసలివాడు ముచ్చట పడిపోయాడు. ఆ మాటలకు ముచ్చట పడుతున్న ముసలివాడితో ముసలిగుమ్మడి, ఇందొకటి బావును చూసినావు కదా, ఈ గెల ఆ బావుకి ఇచ్చిద్దాం అంది. ముసలివాడు ఆశ్చర్యంగా ఎందుకు అని అడిగాడు. ముసలిగుమ్మడి చెప్పింది, ముప్పై పంటల కిందట మన ఇద్దరినీ కలిపిన గురువు ఇలాగే మా ఊరు గుంటల మురికి వదలగొట్టడానికి కష్టపడినాడు. ఇవాళ ఈ బావు మన ఊర్లో చేసిన పని చూస్తే ఆనాటి గురువు గుర్తొచ్చినాడు అని ఊపిరి తీసి వదిలింది. ఆ బావు ఎక్కడుంటాడో అన్నాడు ముసలివాడు. నాకు తెలుసును అంది పడుచుపిల్ల. ఉద్యోగం ఎలగబెడుతున్నది కదా, దీనికి అన్నీ తెలుసును అంది ముసలిగుమ్మడి. ముసలివాడు ఆలోచిస్తూ అలాగే చేద్దాం గాని అని చెట్టుకున్న అరటిగెలు దించాడు. ముగ్గురు పట్నం దారి పట్టారు.
అందంగా కనపడుతున్న రకరకాల పూల మొక్కల మధ్యగా అరటిగెలతో అలా ఆ ముగ్గురు బంగళా చేరుకున్నారు. ముసలివాడు నిర్లిప్తంగా బంగళా వరండా ఎక్కాడు. ముసలిగుమ్మడి ముఖంలో మునుపటి ఉత్సాహం కనిపించకుండా ముడుచుకుని పోయింది. పడుచుపిల్ల మాత్రం అక్కడ తెల్లని బట్టలతో నిలబడిన కుర్రాడితో ఏదో మాట్లాడింది. కుర్రాడు లోనికి వెళ్ళి వచ్చి అయ్యగారు రమ్మంటున్నారు అని వెళ్ళమన్నాడు. పైన మెల్లగా తిరుగుతున్న ఫ్యాన్ కింద అయ్యగారు కుర్చీలో కూర్చుని ఉన్నారు. అరటిగెలను దించిన ముసలివాడు ముసలిగుమ్మడి దండాలు బావు అన్నారు. పడుచుపిల్ల నమస్కారం సార్ అంది. అయ్యగారు ఆప్యాయంగా నవ్వారు. ఏ ఊరు అని అడిగారు. మీరు బుర్ర తీసినారు కదా ఆ ఊరు అన్నాడు ముసలివాడు. అయ్యగారు ఆ తర్వాత ముగ్గురు వివరాలు అడిగారు. మీకేంటి కావాలి అన్నారు. ఆ మాట విని ముసలిగుమ్మడి ముసలివాడి వంక ఆశ్చర్యంగా చూసింది. ముసలివాడు అలా అడిగిన అయ్యగారి ముఖంలోకి తెల్లబోయి చూస్తున్నాడు. పడుచుపిల్ల మాత్రం పకపకా నవ్వకుండా ముగ్గురిని మార్చి మార్చి చూస్తూ మనసులో నవ్వుకుంది. మాకేటి కావాలి బాబు? చాలాసేపటి తర్వాత ముసలివాడు తిరిగి ప్రశ్నించాడు. ముసలిగుమ్మడి అయ్యగారి ముఖంలోకి చూస్తూ, బావు, ఆ ఏళ మా ఊర్లో మురికి తీసినావు కదా, అదిగప్పుడు నువ్వు మా గురువులాగా అగుపడ్డావు. అపమానం అలాగా అనిపించినప్పుడు అలా టోలికి ఏదైనా ఇయడం మా ఓజీబు అంది. ఈసారి అయ్యగారు ఆశ్చర్యపోయారు. ఊరికినే ఖరీదు చెల్లించకుండా ఎవరి నుండి ఎప్పుడూ ఏదీ తీసుకొనడం అలవాట్లేని అతనికి ఏం చేయాలో మొదట తెలియలేదు. ఆ తర్వాత అరటిగెలను కళ్లతో అంచనా వేసి రేటుకి రెట్టింపుగా వంద రూపాయల కాగితం తీసి టేబుల్ మీద పెట్టారు. తీసుకోండి అని తీసుకోమన్నారు. ముసలివాడి ముఖం రంగు మారిపోయింది. బావు, మా గురువెప్పుడూ ఇలా చేయలేదు. తెచ్చింది పుచ్చుకుని నవ్వేసేవాడు, నలుగురికి పంచేవాడు. అందరిమంది కలిసి వండం తిని సరదా పడిపోయేవాళ్ళమే. మాకు అపమానం పుడితే ఈడం తెలుసును గాని సొమ్ము పుచ్చుకోవడం తెలదు మరి. తప్పైపోనాది, క్షమించి బావు అనేసి వెనుతిరిగి గబగబా నడిచాడు. ఆ వెనక ముసలి గుమ్మడి నడిచింది. పడుచుపిల్ల వరండా దాటుతున్న ముసలివాడితో మంచి పని చేసావు మావా అని మెచ్చుకుంది. ఆ మాట విన్న అయ్యగారు తుళ్ళిపడి కుర్చీలో నుండి లేచారు. ఆప్యాయతకు చిహ్నంగా మిగిలిన అరటిగెల, దానికి విలువ నిర్ణయించిన వంద రూపాయల కాగితం రెండు రెండు ప్రశ్నలుగా కనిపించాయి. మొత్తం కొండ పద్ధతుల్ని బద్దలు కొట్టి మారిన వారికి ప్రతినిధిగా కనిపించిన ఆ పడుచుపిల్ల మామనే ఎందుకు మెచ్చుకుంది?
ఆయన ఆలోచనలో పడిపోయి మెల్లగా కిటికీ దగ్గరకు వెళ్ళి తెరను తొలగించి చూశారు. దూరాన తూర్పు కొండలు కనిపిస్తున్నాయి. ఏమిటిది అని ప్రశ్నించుకున్నారు. అడవి ధర్మం, ఒకే ఒక సమిష్టి భావన. ఆయన ఆశ్చర్యానికి అంతులేదు. ఆదిమానవ జీవసూత్రపు అంతర్గత విలువల అనంత శంఖారావం వింటున్నట్టుగా కొండల్ని చూస్తూ కిటికీ దగ్గర అలా ఉండిపోయారు. ఇది విలువలు కథ. గిరిపుత్రుల అభిమానాలు, ఆప్యాయతలు, వాళ్ళు చూపే ప్రేమ కొండంత. వాటికి విలువ కట్టగలమా? ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.